కింగ్డమ్‌లో మురుగన్ క్యారెక్టర్ మీరు చేయాల్సిన క్యారెక్టర్ అది?
ఎవరిచ్చారు మీకు ఇవన్నీ ఇన్ఫర్మేషను?
Is it true నిజంగానే మీరు?
ఆ! అంటే అడిగారు. ఆహ్, గౌతమ్ అన్న 'మసూదా' చూసినప్పటి నుంచి కూడా బాగా నచ్చింది అన్నకి 'మసూదా'.
ఓకే.
తర్వాత అడిగారు, ఇట్లా మురుగన్ అనే ఒక రోల్ ఉంది అని. అప్పుడు భగవంతుడు చేస్తుండే నేను.
ఆహా! లీడ్‌గా.
ఆ!
హ్మ్.
అండ్ లుక్ వేరు, డేట్స్ వేరు, సెట్ అవ్వలా. అట్లా రెండు మూడు సినిమాలు వద్దనుకున్నాడానికి కారణం భగవంతుడు ఒక్కటే కాదు, వేరే వేరే లుక్కుల్లో ఉండడం, ఆల్రెడీ డేట్స్ ఇచ్చేసి ఉండడం.
ఓకే.
దానివల్ల కొన్ని నచ్చినా చేయలేను.
మిస్ ఆ సినిమా తర్వాత వెంకటేష్‌కి మంచి పేరొచ్చింది. హ్యూజ్ అప్లాస్ వచ్చింది ఆ క్యారెక్టర్‌కి కూడా. బా మాట్లాడుకున్నారు.
అవును. అవును.
ఏమన్నా ఫీల్ అయ్యారా?
అయ్యాను.
రిగ్రెట్ అయ్యారా?
అయ్యాను. అంటే ఆహ్, అవ్వడానికి రెండు రీజన్స్ ఏంటంటే, ఒకటి నా సినిమాలు బయటికి రాలా.
ఆ! ఓకే.
బట్ నేను వద్దనుకున్నవి బయటికొచ్చాయి. నేను చేసుంటే కనీసం మర్చిపోయే స్టేజ్‌కి పోయింది అనేది బయటకొచ్చేది.
హ్మ్.
యాక్టర్ అరే! తిరువీర్ అనేవాడు ఉన్నాడు అనేది ఒకటి అనిపించింది.
గ్యాప్ ఉండేది కాదు కదా!
అండ్ రెండు ఆహ్, రిలీజ్ వైస్, రిసెప్షన్ వైస్ పెద్ద సినిమాకు ఒక ఎప్పుడు కూడా ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. ఎక్కువ మందికి రీచ్ అవుతది చాలా తొందరగా. ఏ ఏ యాక్టర్ అయినా చేసేది ఎండ్ ఆఫ్ the day గుర్తింపు కోసమే కదా!
అవును కదా!
అది సితార లాంటి బ్యానర్ ఉన్నప్పుడు అది ఇంకా ఈజీ అవుతది.
అండ్ సంబరాల ఏటిగట్టులో కూడా ఒక ఏదో క్యారెక్టర్ చేయాల్సింది మిస్ అయ్యారని విన్నా.
ఆ!
యాహ్! అది కూడా ఉందేనా?
అది కూడా అంటే లైక్ మోర్ లైక్ రోహిత్ నాకు ఫ్రెండ్. అంటే మేము జార్జ్ రెడ్డికి తను Work చేశారు.
Director Rohit. ఓకే.
సో తను నేను ఎప్పటినుంచో ఫ్రెండ్స్, కలిసి వర్క్ చేయాలనుకుంటూ ఉండే. తనకి ఎస్వైజీ ఓకే అయినప్పుడు రోల్ అడిగాడు. సేమ్ మళ్ళీ ఇదే ఏంటంటే లుక్కు, డేట్స్ వే అంటే నేను రిలీజ్ అవ్వలేదు కానీ నేను వర్క్ చేస్తూ ఉండే.
ఓకే.
ఖాళీగానే ఉన్నాడు, డేట్లు ఎందుకు లేవు అనడానికి లేకుండా పోయింది. అంటే బిజీగా ఉన్నాను, బయట బయట వర్క్ బయటికి రాలేదు. కాబట్టి వాళ్ళకి డేట్స్ నేను కుదరలేకపోయింది అంతే.
ఓకే. సో, అవి రెండేనా ఇంకా మిస్ అయినాయి? మేజర్‌గా ఏమన్నా ఉందా?
వస్తూనే ఉంటుంది. అంటే రీసెంట్‌గా నేను మిస్ అయింది ఫౌజీ.
'ఫౌజీ' కూడా మిస్ అయ్యారా?
ఆ! అంటే మొన్నటి వరకు ఒక లుక్‌లో ఉన్నాను నేను. ఒక సెప్టెంబర్ ఫస్ట్ వరకు ఒక లుక్‌లో ఉన్నాను. ఇప్పుడు ఈ లుక్‌లో ఉన్నాను. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఇమీడియట్‌గా ఇంకొక లుక్‌లో పోతాను ఒక టూ మంత్స్ త్రీ మంత్స్‌లో. సో కంటిన్యూటీ ఒక ఇష్యూ ఉండింది అండ్ డేట్స్ ఒక ఇష్యూ ఉండింది. సో అది దాన్ని హనుగారు నాకు చాలా బాధేసింది. అంటే నాకు హనుగారితో వర్క్ చేయడం ఇష్టం, ఎప్పటి నుంచో చూస్తుండే. అంటే ఆయన విజువల్స్ నాకు చాలా ఇష్టం, కానీ కుదరలేదు.
సో, ప్రభాస్ గారి సినిమా కూడా మిస్ అయ్యారైతే.
సలార్ కూడా చేయాల్సింది. సలార్ కూడా సేమ్ ఇదే ఇష్యూ. కాటేరమ్మ ఫైట్ యాక్టర్ ఉన్నారు కదా, అది చేయాల్సింది,
ఆ! ఆ! అస అసలు ఇప్పుడు బాగా పాపులర్ ఎపిసోడ్ కదా అసలు.
అది కూడా చేయాల్సింది
సో, మిస్ అయ్యారు అది కూడా. సో, ఇప్పుడు ఇ- ఇవన్నీ చూసుకుంటే కొంచెం రిగ్రెట్ అనిపిస్తున్నట్టు పెద్ద సినిమాల్లో క్యారెక్టర్‌లు గాని.
అనిపిస్తుంది. కానీ ఇంకా అంటే మనకి ఎంత బాగా ఉంటే అంతే తింటాం, ఎంత బాగా ఉంటే అంతే వస్తుంది,
ఆ! అంతేలే. లైక్ ఇప్పుడు 'మసూదానే' బెస్ట్ ఎగ్జాంపుల్.
అంతే.
మీకు రావడం, ఆహ్, సూపర్ హిట్ అవ్వడం లీడ్‌గా.
హ్మ్. హ్మ్.
మీరన్నట్టు వాళ్ళు ఆడిషన్ చేశారు. హోప్ కూడా ఇవ్వలే. వేరే యాక్టర్ దగ్గరికెళ్ళొచ్చు. బట్ రాసిపెట్టుంది మీకు.
ఆ! అందుకే ఏదొస్తే అది మనది అంతే.